వీక్షకులందరికీ శుభోదయం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను గనక మనం పరిశీలనం చేస్తే ఈరోజు జనవరి నెల 13వ తారీఖు. ఈరోజు ఆ శనివారము. సూర్యోదయం 6:38 నిమిషాలకి, సూర్యాస్తమయం 5:39 నిమిషాలకి. అలాగే ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, విదియ తిథి ఈరోజు మధ్యాహ్నం 2 గంటల 29 నిమిషాల వరకు ఉన్నది. ఆ తదుపరి తదియ తిథి వస్తూ ఉన్నది. అలాగే ఈరోజు శ్రవణ నక్షత్రం ఉన్నది. ఈ శ్రవణం సాయంత్రం 4:30 వరకు ఉన్నది. తదుపరి ధనిష్ట నక్షత్రం వస్తూ ఉన్నది. అయితే ఇక్కడ ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం గమనించాలి. శనివారము అనగానే మనకి పేరులోనే ఉన్నది శనేశ్వరుడు అధిదేవత. అలాగే విదియ తిథి, ఈ విదియ తిథికి బ్రహ్మగారు అధిదేవత. అలాగే శ్రవణ నక్షత్రానికి విష్ణుమూర్తి అధిదేవత. ఈ మూడు విషయాల్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈరోజు యోగకరణాలను చూస్తే వజ్రం, కౌలువ, తైతల యోగకరణాలు. అమృతకాలం ఉదయం 8:04 నిమిషాల లగాయతు ఒక గంట పావు పాటు, అంటే 8:04 లగాయతు దాదాపుగా 9:15 వరకు కూడా అమృతకాలము. తర్వాత పునరమృతకాలం తెల్లవారుజాము వస్తుంది. అయితే సూర్యోదయాత్తు శనివారం నాడు దుర్ముహూర్తం ఉంటుంది. 6:37 లగాయతు 8:06 వరకు, 6:37 లగాయతు 8:06 వరకు కూడా దుర్ముహూర్తం. రాత్రి వస్తోంది వర్జం 8 గంటల 7 నిమిషాల లగాయతు 9:37 వరకు కూడా వర్జం ఉంటుంది. ఈరోజు చంద్రుని యొక్క ఉత్తర శృంగ దర్శనము. ఇక్కడ చంద్రునికి రెండు శృంగములు ఉంటాయి, ఉత్తర శృంగం, దక్షిణ శృంగం. ఎప్పుడూ కూడా ఉత్తర శృంగం గనక అధికంగా ఉంటే కొన్ని పంటలు పండుతాయి. దక్షిణ శృంగం అధికంగా ఉంటే మాత్రం చాలా భయంకరమైనటువంటి ప్రకృతి విపత్తులు రావడానికి అవకాశం ఉంటుందని బృహత్ సంహితాది గ్రంథాల్లో కూడా మనకి చెప్పడం జరిగింది. ఈరోజు తిథి ద్వయం విధియా తదియా తిథి కలిసినటువంటి రోజు. అలాగే ఈరోజు కొన్ని ముహూర్తాలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు ఎవరైనా నవజాత శిశువుల యొక్క జననం గనక జరిగితే వారు ఏ విధమైనటువంటి శాంతి క్రమాలని కూడా పాటించవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే శ్రవణం చాలా మంచి నక్షత్రం కాబట్టి. అలాగే ఈ శనివారం నాడు ప్రత్యేకించి తూర్పు దిక్కుకి ప్రయాణం చేయకూడదు. దాన్ని వారసూల అన్నారు. కాబట్టి తూర్పు దిక్కుకి ప్రయాణం చేయకుండా, తూర్పుకి ఖచ్చితంగా మనం వెళ్ళవలసి వస్తే కొంత ఉత్తరానికి వెళ్ళి తూర్పుకి వెళ్ళడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి శనేశ్వరుడు ప్రతికూలించేటువంటి రాశులు, అనుకూలించేటువంటి రాశులు ఎలాగో మనకు తెలుసును. మేషరాశి, అలాగే కన్యారాశి, ధనురాశి, ఈ మూడు రాశుల వారికి బాగుంటుంది. కానీ ఈ శనివారం విధియా తదియా కలిపొచ్చినటువంటి రోజు, శ్రవణ నక్షత్రం ఉన్న రోజున ఏలినాటి శని, అర్ధాష్టమ, అష్టమ శనులతో బాధపడుతూ ఉండేటువంటి వారు, అనగా కర్కాటక రాశి, వృశ్చిక రాశి, అలాగే మకరం, కుంభం, మీన రాశులు, ఈ 5 రాశుల వారు ఖచ్చితంగా ఏదైనా ఒక శివాలయంలో అభిషేకం జరిపించుకోవడం కానీ, లేదా శనేశ్వరునికి ప్రీతిగా తైలాభిషేకాలు ఇవన్నీ కూడా జరిపించుకోవడం చాలా చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈరోజు తిలదానం ఇవ్వడం కూడా శనేశ్వరునికి ప్రీతిని కలిగిస్తుంది. కాబట్టి ఆయా దానాది అభిషేకాది కార్యక్రమాలు జరిపించుకోవడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఈరోజు ప్రత్యేకించి చంద్రుని యొక్క సంచారము శ్రవణ నక్షత్రము, ధనిష్టా నక్షత్రాల్లో ఉంటుంది. కాబట్టి చంద్రబలం ఉండేటువంటి రాసుల్ని గనక చూస్తే మేషరాశి కానివ్వండి, మీనరాశి కానివ్వండి, మకర రాశి కానివ్వండి, అలాగే వృశ్చిక రాశి కానివ్వండి, సింహరాశి కానివ్వండి, కర్కాటక రాశి కానివ్వండి, ఈ రాశుల వారికి ఈ చంద్ర బలం ఉంటుంది. కాబట్టి చంద్రుని యొక్క అనుకూలతతోటి ఈ రాశుల వారికి కూడా ఆనందదాయకమైనటువంటి సమయం ఉంటుంది. మిగతా రాశుల వారు ఈరోజు ఏం చేస్తారయ్యా అంటే శని ప్రదోష సమయంలో, శనివారం నాడు సూర్యాస్తమయం జరిగేటువంటి సమయంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి నంది దగ్గర దీపారాధన చేస్తే మీకుండేటువంటి సమస్త గ్రహ దోషాలతో పాటుగా నక్షత్ర దోషాలు, అలాగే నరదృష్టి, పిశాచ బాధ ఇటువంటివన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. కాబట్టి ప్రదోషకాలంలో శివాలయం దర్శనం చేసుకుని దీపారాధన చెయ్యండి. అనేకమైనటువంటి శుభ ఫలితాలు తద్వారా మీకు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.